Hi everyone, please subscribe to my channel. ఈరోజు చూడండి, నేనైతే చికెన్ నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేటట్లయితే చేశాను. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా, చాలా టేస్ట్గా, చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, నేను ఎలా చేశానో అలాగా. చాలా అంటే చాలా బాగుంటుంది. మనకు పెద్దవాళ్ళు కూడా చాలా అంటే చాలా ఇంట్రెస్ట్గా చాలా బాగా తింటారు. మన పెద్దవాళ్ళు, పండ్లు లేని వాళ్ళు కూడా తింటారు. అంత టేస్టీగా, అంత బాగా అయితే చేశాను. ఒకసారి చూడండి. ఫస్ట్గా దీనికోసము పెద్ద సైజ్ ఎర్రగడ్డలు అయితే ఒక 5-6 అయితే తీసుకున్నాను. చూడండి, నీట్గా పొట్టు తీసి ఈ విధంగా అయితే సన్నగా కట్ చేసి పెట్టుకున్నా. తర్వాత కొద్దిగా అల్లం ముక్క, అలాగే ఒక 7-8 వరకు లవంగాలు, 5-6 వరకు పచ్చిమిర్చి, ఒక 15 నుంచి 20 వరకు మిరియాలు, ఒక 4-5 తెల్లగడ్డలు, తర్వాత కొద్దిగా ఒక మన కొబ్బరి గిన్నె హాఫ్ ఉంటుంది కదా, హాఫ్ అంత అయితే నేనైతే కొబ్బరి అయితే ఇక్కడ సన్నగా కట్ చేసి అయితే తీసుకున్నాను. మీకు కావాలనుకుంటే కొబ్బరి ఉంటుంది కదా మనకి, చూడండి, అదైతే పైన బ్లాక్ పార్ట్ ఉంటుంది కదా, అదైతే రిమూవ్ చేస్తే చాలా అంటే చాలా ఇంకా బాగా టేస్టీగా ఉంటుంది. కానీ నేనైతే బ్లాక్ పార్ట్ తీసేంత టైం అయితే నాకు లేదు కాబట్టి అలాగైతే ఉంచేసాను. మనకు ఇవైతే మనకి మసాలాకైతే సరిపోతాయండి. అలాగే మధ్యలో కొద్దిగా అయితే చెక్క అయితే తీసుకున్నాను. ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. తర్వాత చూడండి, అంతలోపల పెనం పెట్టి నేనైతే తగినంత అయితే ఆయిల్ వేసుకున్నాను. తర్వాత దీనికోసం అయితే నేను ఎర్రగడ్డలు అయితే ఒక మీడియం సైజ్ ఎర్రగడ్డ అయితే రెండు అయితే కట్ చేసి పెట్టుకున్నా. చూడండి, రెండు ఎర్రగడ్డలు కట్ చేసి పెట్టుకున్నాను. ఆ ఎర్రగడ్డలు అయితే ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మనము సాంబార్లోకి వేసుకోవాలి. అలాగే ఇక్కడ మనం ఆయిల్లో కూడా ఎర్రగడ్డలు వేయడం వల్ల చాలా అంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. తర్వాత ఒక 5-6 రెబ్బల కరివేపాకు ఉంటుంది కదా, అదైతే నేనైతే వేసుకున్నాను. చూడండి, కరివేపాకు అలాగే ఎర్రగడ్డలు టోటల్లీ ఇలా అయితే నీట్గా అయితే మిక్స్ చేసుకుంటున్నా. చాలా అంటే చాలా బాగుంటుందండి మనం ఈ విధంగా చికెన్ కర్రీ చేయడం వల్ల. చూడండి, ఇక్కడైతే నేను మంట అయితే హై ఫ్లేమ్లో పెట్టి నీట్గా అయితే ఎర్రగడ్డలు అలాగే కరివేపాకు అయితే వేయించుకుంటున్నా. ఇలా వేగితే మనకు సరిపోతుంది. తర్వాత చికెన్ ఉంటుంది కదా, నేను 1 కిలో చికెన్ అయితే తీసుకుంటున్నాను. మీ క్వాంటిటీని బట్టి మీరైతే తీసుకోండి ఎంత కావాలో. ఎక్కువ చికెన్ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువైతే యూజ్ చేయండి, అలాగే తక్కువ కావాలనుకున్న వాళ్ళు తక్కువ అయితే యూజ్ చేసుకోండి. నాకైతే 1 కిలో అయితే సరిపోతుందని నేను ఇందులో అయితే చికెన్ అంతా యాడ్ చేశాను. చూడండి, ఇక్కడ నేను చికెన్ వేసిన తర్వాత టోటల్లీ బాగా అయితే అంతా మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా కలుపుకుంటూ అయితే మాడిపోకుండా నీట్గా అయితే అంతా కలుపుకోవాలి చికెన్ అనేది. ఇందులోకి రాళ్ళుప్పు ఉంటుంది కదా మనకి, సాల్ట్ కాదండి. ఒక 10 మినిట్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత రాళ్ళుప్పు రుచికి తగ్గట్టు అయితే వేసుకోవాలి. ఫస్ట్లో అయితే కొంచెం చూసుకుని అయితే వేసుకోవాలి, తర్వాత వేసుకుంటే సరిపోతుంది. చూడండి, అలాగే కొద్దిగా పసుపు అయితే యాడ్ చేసుకున్నా. టోటల్లీ బాగా ఇలాగైతే నీట్గా అయితే మిక్స్ చేసుకోవాలి. పసుపు ఉప్పు ఇలాగా పట్టేటట్టు బాగా కింద నుండి పైకి కలుపుకుంటూ నీట్గా అయితే మిక్స్ చేసుకుంటూ రావాలి. ఇలా కలపడం వల్ల మనకి పసుపు ఉప్పు అనేది చికెన్ ముక్కలకి పట్టి చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. చూడండి.
ఇలా మాడిపోకుండా నీట్గా చూసుకుంటూ అయితే కలుపుకోవాలి. చూడండి, ఇక్కడైతే నేనైతే బాగా అయితే కలుపుకుంటున్నాను. తర్వాత చికెన్ ఇలా వేగినాక నేనైతే చూడండి ఎర్రగడ్డలు అలాగే టోటల్లీ పచ్చిమిరపకాయలు మసాలా అంతా చూడండి ఇలాగైతే మిక్సీ పట్టుకున్నా కదా. చికెన్ చూడండి మనకు చాలా అంటే చాలా బాగా అయితే ఆయిల్ ఎంత బాగా కుక్ అయిందంటే నేను అసలు మూత అనేది పెట్టలేదు, ఇలాగైతే ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై చేయడం వల్ల మనకి చికెన్ కూడా నూనెలో బాగా కుక్ అయ్యి చాలా అంటే చాలా టేస్ట్ వచ్చిందండి నూనెలో ఇలా ఉడకడం వల్ల. తర్వాత మిక్సీలో మనం మిక్సీ పట్టాం కదా ఆల్రెడీ పేస్టు, అదంతా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. చూడండి, నేనైతే తగినంత వాటర్ అయితే వేసుకుంటున్నాను. మిక్సీ గిన్నె కడిగి ఆ వాటర్ ఇందులోకి అయితే కొద్దిగా అయితే యాడ్ చేసుకున్నా. మనకైతే క్వాంటిటీ అయితే ఎంత కావాలో అంత అయితే చూసుకుని అయితే వాటర్ వేసుకోవాలి. మనకి ఎక్కువ వాటర్ వేయడం వల్ల అంత టేస్ట్ అనేది ఉండదు కాబట్టి చూసుకొని అయితే వేసుకోవాలి. చూడండి, ఇక్కడైతే నేను ధనియాల పొడి అయితే యాడ్ చేసుకుంటున్నా. ఒక స్పూన్ ధనియా పౌడర్ అలాగే ఒక స్పూన్ అయితే కారపొడి వేసుకుంటున్నా. ఆల్రెడీ మనం మిరియాలు పచ్చిమిర్చి అయితే ఎక్కువ వేసుకున్నాం కదా, అవి వేయడం వల్ల ఘాట్ అనేది ఎక్కువ ఉంటుంది మనకి. కాబట్టి కారం అయితే ఎక్కువ తినే వాళ్ళు అయితే ఎక్కువ ఇచ్చండి. నేనైతే తక్కువ తింటాం కాబట్టి కొద్దిగా అయితే యూజ్ చేసుకున్నాను, ఒక స్పూన్ కాడి కొద్దిగా తక్కువ. తర్వాత ధనియా పొడి అలాగే మిరప్పొడి వేసిన తర్వాత నీట్గా ఇలా ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. తర్వాత మీకైతే మసాలా మీ ఆప్షన్ అండి. చికెన్ మసాలా అలాగే అల్లం పేస్టు అవి వేసుకోవడం వల్ల మీ ఆప్షన్ అండి. ఎక్కువ మనకి మసాలాలు తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే చికెన్ మసాలాను అలాగే అల్లం పేస్ట్ అయితే స్కిప్ చేయండి. ఎందుకంటే ఆల్రెడీ మనము అల్లం అనేది వేసాము, మిరియాలు అవి వేసాము కదా, పచ్చిమిర్చి చెక్క లవంగాలు అవన్నీ చాలా అంటే చాలా ఘాటుగా చాలా అంటే చాలా బాగుంటుందండి కర్రీ. మీరు కావాలనుకుంటే చికెన్ మసాలా అలాగే అల్లం పేస్ట్ గరం మసాలా కూడా యూజ్ చేసుకోండి ఈ ప్లేస్లో. నేనైతే ఇందులోకైతే యాడ్ చేయలేదు, ఎందుకంటే మసాలాలన్నీ టోటల్లీ నేను మిక్సీ పట్టుకున్నాను కదా, అవే సరిపోతాయని. చూడండి, మనకు చికెన్ కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా. నేనైతే పైన మూత కూడా ఏం పెట్టలేదండి. మూత పెట్టడం వల్ల అంత టేస్ట్ అనేది రాదని మూత పెట్టకుండా అలాగే నేనైతే బాండీలో అయితే చేశాను, పెనంలో. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.